నమస్తే అండి. ఈ వీడియోలో నేను ఆడవారి యొక్క ప్రత్యేకమైన మాసం ఎందుకైంది ఏంటి తెలియపరుస్తాను నాకు తెలిసినంత మటుకు. ఓం గం గణపతే నమః. ఇది గ్రీష్మ ఋతువు ఆషాఢ మాసం అండి. ఇది ఈ మాసంలో అంద ప్రతి ఆడవారికి ఇష్టమైన ప్రత్యేకత ఏంటో నేను చెప్తానన్నమాట. మీరందరూ గెస్ చేసి ఉంటారు ఈ ఆషాఢ మాసంలో మనకి ఎందుకు ఇష్టం ఆడవారికి అని నేను చెప్పి. ఆషాఢంలో గోరింటాకు ఎందుకు గోరింటాకు పెట్టుకోవటం చాలా ఇష్టపడతామన్నమాట మనందరం. ఆషాఢ ఈ ఆషాఢంలోనే గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలంటే, ఆషాఢం రాగానే ఇప్పటికీ చాలామంది ఆడవారు తమ చేతులకు గోరింటాకు పెట్టుకొని మురిసిపోతుంటారనమాట. అసలు ఎందుకు గోరింటాకు పెట్టుకోవాలి, దీనివల్ల లాభం ఏంటో మనం తెలుసుకుందాం అనమాట. ఈ గోరింటా పూచింది కొమ్మ లేకుండానే పాట తెలుసు కదండి, చాలా అద్భుతమైన పాట. అది ఇలా పాడుకుంటూ అందంగా మురిసిపోతూ మహిళలు అందరము ఆషాఢ మాసంలో మిగతా రోజుల్లో పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఆషాఢ మాసంలో ప్రతి ఆడపిల్ల తమ చేతులు కాళ్ళకి అందంగా గోరింటాకు పెట్టుకొని మురిసిపోతుంటామన్నమాట. అయితే ఇది కేవలం అందానికి కనిపించే మాత్రమే కాదండి, దీనివల్ల కలిగే లాభాలు చాలా ఉన్నాయి. అవేంటో మనం తెలుసుకుందాం. మన వాతావరణం ప్రకారం ఆషాఢంలో వర్షాలు పడుతుంటాయి కదండి. ఈ దీనివల్ల ఈ వాతావరణం వల్ల అంతగా చల్లగా మారుతుంది. సూక్ష్మక్రిములు పెరిగి అంటురోగాలు వ్యాపిస్తాయి అన్నమాట. అయితే వర్షాలు ఎక్కువగా పడటం వల్ల వాతావరణం చల్లబడుతుంది, కానీ ఒంట్లో వేడి అలానే ఉంటుంది. బయట వాతావరణానికి సమానంగా మన శరీరం మారదనమాట. దీంతో సమస్యలు వచ్చే అవకాశం ఉన్నది. ఇక ఆడవారు గోరింటాకు పెట్టుకోవడానికి మరొక ముఖ్య కారణం కూడా ఉందండి. ఆడవారు ఎక్కువగా డిటర్జెంట్లు, సర్ఫులు వాడుతుంటారు. ఆ సమయంలో వారి గోడల్లో నీరు ఎక్కువగా చేరి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అందుకే గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఈ సమస్యలన్నీ దూరం అవుతాయి అన్నమాట. ఇక గోరింటాకు ఎర్రగా పండాలంటే మనం పడే తిప్పలు చూశారు. కొన్ని చిట్కాలు పాటిస్తామన్నమాట. అందులో నిమ్మరసం కలుపుతాము. వీటితో గోరింటాకు రుబ్బేటప్పుడు రవ్వంత చింతపండు వేసి ఉపయోగ మంచి ఉపయోగపడుతుంది అనుకుంటాము. అదేవిధంగా గోరింటాకును పెట్టుకున్నాక అది పూర్తిగా చేతిపై ఎండిపోయి రాలిపోయే స్థితిలో వచ్చాక తీసేయాలి. అలా తీసేసిన వెంటనే చేతులు శుభ్రంగా శుభ్రం చేసుకోవద్దు, కనీసం ఒక అరగంట అయినా ఉంచాలన్నమాట. ఆ తర్వాత చేతులన్నీ శుభ్రంగా చేసుకొని తర్వాత కొద్దిగా నూనె తీసుకుని చేతులకు రాసుకోవాలి. ఇలా చేస్తే గోరింటాకు మంచి కలర్లో వస్తుంది.
అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో గోరింటాకు అందరికీ దొరకపోవచ్చు. అలాంటి వారు గోరింటాకు బదులుగా మెహందీని కూడా పెట్టుకోవచ్చు అనమాట. దీనివల్ల మంచి ప్రయోజనాలే ఉంటాయి. అంతేకాకుండా దీనితో రకరకాల డిజైన్ పెట్టుకోవచ్చు. అయితే మెహందీని పెట్టుకునేటప్పుడు అది మంచి కంపెనీది అయి ఉండాలి, తాజా తాజాదిగా పెట్టుకోవాలి. అలా కాకుండా నాసిరకం పెట్టుకుంటే నిజంగానే ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఈ విషయాన్ని ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి.
గోరింటాకుకు వేడిని తగ్గించే అద్భుతమైన గుణం ఉంటుందని చెప్పుకున్నా కదా. అంతేకాకుండా రోగ నిరోధక శక్తిని పెంచి రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా కూడా చేస్తుందండి. అందుకే ప్రతి ఒక్కరూ ఈ సమయంలో గోరింటాకు పెట్టుకోవాలని మన పెద్దలు సూచిస్తుంటారు. ఆషాఢంలోనే ఎందుకు ఆషాఢంలో కొత్త పెళ్లి కూ కొత్త పెళ్లి కూతుళ్ళు తమ పుట్టింటికి చేరుకోవడం తరతరాలుగా ఆనవాయితీగా వస్తుంది. ఆ ఆ సమయంలో తమ చేతులకు గోరింటాకు పెట్టుకుని పెట్టుకున్న గోరింటాకు ఇచ్చే రంగును చూసుకుని మురిసిపోతూ వారి తమ సౌభాగ్యాన్ని గుర్తు చేస్తుందన్నమాట. పుట్టింటి ఉన్న మనసు మెట్టినింట ఉన్న భర్త ఆరోగ్యాన్ని కాంక్షిస్తుంది. వేళ్ళకి గోరింటాకు పెట్టుకోవడం వల్ల కంటికి అందంగానే కాకుండా గోళ్ళు పెలుసుబారి పోకుండా గోరు చుట్టూ వంటి వ్యాధులు రాకుండా కాపాడుతుంది అనమాట.
లాభాలున్న గోరింటాకుని మీరు అస్సలు మిస్ కావద్దండి, హ్యాపీగా పెట్టుకోండి. సర్వే జన సుఖినో భవంతు.